మీరు eenaduలో ఎండీగా ఉన్నప్పుడు ఇక్కడ ఎవరైనా ఎంప్లాయీస్ వచ్చి వాళ్ళ ఇబ్బంది చెప్పుకుని మీ వల్ల బెనిఫిట్ పొందిన వాళ్ళు ఉన్నారా?
చాలామంది ఇబ్బందులు అంటే కొన్ని ఇంట్లో డివిజన్ కూడా ఇప్పుడు తేడా వచ్చిన భార్యాభర్తలకి వాడు ఏమి ఇబ్బంది పడుతుంటే ఈ విధంగా ఉంది నేను వదిలేస్తాను అన్నట్టు చెప్పుకుంటూ వచ్చేవాడు. అప్పలనాయుడు కుర్రాడు, నేను మా ఇంట్లో వదిలేస్తా ఇదే అవుతున్నానంటే మేము దెబ్బలు ఆడుకున్నామన్నారు అని చెప్పి ఏదో విషయం చెప్పినట్టు చెప్పి చెప్పి అది వాడిని కజోల్ చేసేవాడిని. చాలామంది మ్యారేజెస్ విషయంలో ఒకటి, రెండు వాళ్ళు ఎస్టాబ్లిష్ అవటానికి వీళ్ళంతా ఇక్కడ నుంచి లోకల్ వాళ్ళు కొంత నక్కవారి పాలెం దగ్గరలో ఉన్న వాళ్ళు వచ్చినా అవుట్ సైడ్ నుంచి వచ్చే వాళ్ళకి వాళ్ళు ఎలా ఉన్నారు. చాలామందికి ఆర్లోలో మనకు వేరే వెనకమాల ఇప్పుడు ఆర్లో మెడిసిటీ అయింది ఇప్పుడు అది. ఆ సీట్లో 15-20 మంది, దాదాపు 20-25 మంది మెంబర్స్కి ఒట్టి సైట్స్ ఇప్పించారండి కొండవాళ్ళలో. ఇప్పుడు వాళ్ళు ఎస్టాబ్లిష్ అయ్యి బ్రహ్మాండంగా ఉన్నారు.
ఓకే.
ఈ టైపులో ఇల్లు లేదనో లేదా పెళ్లి చేసుకుంటామనేదో. కంచి వాసుదేవరావు గారిని ఒక ఆయన ఉండేవాడు, ఏజ్ రిటైర్డ్ పర్సన్ ఆయన, చాలా ప్రసన్న కుమార్ గారికి బాగా తెలిసిన ఆయన కూడా, అయ్యదేవర కంచి ప్రసన్న కుమార్. వాళ్ళ ఇంట్లో పిల్లలు చాలా పేదవాడు, కడు పేదవారు. వాళ్ళ ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు అవుతున్నప్పుడు నేను స్వయంగా వెళ్ళి ఆ ఇంట్లో భోజనాలు కానీ అవి కానీ కొంత తగు మేరకు ఏర్పాటు చేసి హెల్ప్ చేస్తుండేవాళ్ళం. ఇటువంటివన్నీ వన్ అమాంగ్ విత్ దెమ్ అన్నట్టుగా అయిపోయేది. వాళ్ళు కూడా పెళ్ళికి రావాలని గట్టిగా ఇచ్చేయటం కానీ, పెళ్ళిళ్ళకి వెళ్ళటం, ఇళ్ళకి వెళ్ళటం. అంతెందుకంటే రీసెంట్గా నేను ఇక్కడ మేము అరకు వెళ్ళే దారిలో కొత్త వలస దాటిన తర్వాత ఇక్కడ ఒక ఏజెన్సీ ఏరియా లాగా ఉంటుంది అది. అయ్యే ఒక 50 acres land form కొన్నామన్నాను. అక్కడ కొండ నుంచి వస్తారు కొంతమంది, ఒకళ్ళిద్దరు కుర్రాళ్ళు. ఒకడు మరీ ఎస్టాబ్లిష్ అయ్యేవాడి పేరు మాస్.
<laughs>
వాడు చాలా ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నట్టుగానే వాడు ఉంటాడు. వాడు ఏమాత్రం బాగలేకపోయినా ఇక్కడ తోటలోకి వచ్చి వాడు కాపలా ఉంటాడు. ఏదో చాలా చేస్తూ ఇంట్లో ఉన్న ములక్కాయ పంపిస్తాడు, టమాటా పంపిస్తాడు, కొబ్బరికాయలు పంపిస్తాడు, వేరుశనగకాయలు పంపిస్తాడు, అనేక వాడు ఏది బండినా ఇక్కడ పంపిస్తుంటాడు. వాడిది ఎందుకు అనిపించింది నాకు, ఒకసారి మీ ఇంటికి భోజనానికి వస్తాను అన్నా. వాడు అది భోజనం కాదు నాకు అంటాడు కదా, మీరేంటి భోజనాలు రావటం ఏంటనేది. యాక్చువల్గా ఇక్కడ చెప్పకుండా బాబుని తీసుకుని మా విశ్వనాథాన్ని తీసుకుని ఒకసారి ఇంటికి వెళ్ళిపోయాను. మార్నింగ్ టైంలో వెళ్ళి వచ్చాం. ఎంత ప్లాన్డ్గానే ఉంటున్నాడండి వాడు. కొండ వాళ్ళలో ఇల్లు వేసుకుని ఆ పిల్లలు, ఇద్దరు పిల్లలు, తల్లి, వాళ్ళు ఆ ఫ్యామిలీ ఆ దీనిలో ఎలా ఉంటున్నారు అనేది చాలా ఆశ్చర్యం వేసింది.
నిజమే మరి అది.
ఆ దానిలోనే వాళ్ళు సంతోషపడుతున్నారు. బట్ మనమేమో వాళ్ళు ఉన్న వాళ్ళు హ్యాపీగా ఉన్నారు మనకంటే. It is the difference.
correct అండి.
అందువల్ల వాడు ఇప్పటికీ థ్రిల్లింగ్ అనమాట. వాడి మధ్య ఆశ్చర్యపోతారు. రేపు 16వ తారీఖు వాడి ఊళ్ళో పెళ్ళి పండగ ఉంది, అమ్మవారి పండగ ఏదో.
చిన్న షెడ్ వేసుకున్నాడు పక్కన, రేకుల షెడ్డు, దాన్ని సున్నం వేసాడు, అన్నీ చేశాడు. ఇంట్లో కూడా ఇది చేశాడు. లోపల అవన్నీ వాళ్ళకి ఇక్కడ ఊళ్ళల్లో ఇళ్లల్లో ఈ రాగి చెంబులు రాగి వస్తువులు అన్నీ అట్లా పేరుస్తారు.
పేర్చుకుంటారు.
వాడి పేర్చి అవన్నీ ఫోటోలు పెట్టి గురువుగారికి కూడా, గురువుగారి ఫోటోలు కూడా వాడికి ఇచ్చాను, చేశారు. అక్కడ ఉంటే వాడికి గురువుగారి ఇంట్రెస్ట్. ఫామ్లో గురుమందిరం కూడా కట్టాను అక్కడ. వాడు ఎవ్రీ డే వచ్చి గురువుగారి దగ్గరికి వచ్చి ఒత్తులు వెలిగించి పూజ చేస్తూ ఉంటాడు. అక్కడికి వెళ్ళి వాడు ఫోటోలు పెట్టాడు. సార్ నేను ఫోటోలు పెట్టాను, మా ఇల్లు మీరు ఫోటోలు చూడమన్నాడు.
<laughs>
ఎంత చదువు లేకపోతేనో ఇది లేకపోతేనో వాడి ఆ ఇల్లు జస్ట్ చిన్న గది, దీనిలో సగం ఉంటుంది ఆ గది, దాని ఎమ్మట రేకుల షెడ్డు. ఇవన్నీ నేను సున్నం వేసుకున్నానంటే అది చేశాను ఇది చేశాను మీరు చూడండి అని చెప్తే చాలా ఆశ్చర్యంగానే ఉంది. దానిలో వెంకటేశ్వర బొమ్మ, ప్రక్కమట గురువుగారిది, ఇవన్నీ పెట్టి పెట్టాడు. ఇది వాడికి సంతోషం, సార్కి ఇది పంపించాను అనేది. నాకు వాడు ఇంత సింగిల్గా హ్యాండెడ్గా ఎఫర్ట్ చేస్తాడు. It's how things
అలా మీరంటే మొత్తం ఎంప్లాయీస్ తోటి కూడా బాగా అలా ఇంటరాక్షన్ ఉంటుంది.
పూర్తిగానండి ఇవి. అందువల్ల మా నేటివ్ ప్లేస్లో కూడా చాలా కాలం నుంచి అక్కడ మా నాన్నగారు వ్యవసాయదారులు, మున్సబు గారు కూడాను చాలా పశువులు అంటే మంచి లైకింగ్ ఉండేది. గురువుగారు అంటే చెప్తున్నా, మనం మిల్క్ ప్రాజెక్ట్లోకి వచ్చినప్పుడు కొన్ని సంభాషణలు కొన్నిసార్లు అప్పారావు గారు, మీ నాన్నగారు మీ తాతగారు వీళ్ళందరూ కూడా పశువులను ఎంతో ప్రేమించేవాళ్ళు, అందువల్లే మీరు ఈ దీనిలోకి వచ్చి ఈ ప్రాజెక్ట్లోకి వచ్చారని అన్నారు.
వచ్చారు.
వారికి తెలియదు కదా, మీరు చెప్పింది కూడా మెన్షన్ చేసింది కూడా లేదు. ఆ విధంగా మా నాన్నగారు దానిలో అక్కడ చేయటం, ఆయన పేరు మీద మా ఊళ్ళో వ్యవసాయ పశువుల హాస్పిటల్ కట్టించడం, టెంపుల్ రామాలయానికి ఇచ్చేయటం, మంచినీళ్ళకి బావి ఒకటి ఉండేది, దాన్ని బోరు పెట్టి ఈ విలేజెస్ అన్నిటికీ కూడా ఇంటికి ఇంటికి కూడా పైపులు వాళ్ళు పెట్టుకున్నారనుకోండి, మనం దాన్ని హెల్ప్ చేయటం. 20-25 years 30 years back నేను మా ఊళ్ళో ఇచ్చేసాను. ఆ టైంలో ఆ దీనిలో ఆ మీ కొద్ది దీనిలోనే మనం ఆ ఊళ్ళో హెల్ప్ చేయటం జరిగింది. ఇవాళ చేయటం పెద్ద లెక్క లేదు. ఇప్పుడు అంతా ఊళ్ళో వాళ్ళందరూ చాలా, మా ఊళ్ళో కూడా అపార్ట్మెంట్స్ వచ్చేసాయి అక్కడికి.
అవును.
ఇప్పుడు కాదు, ఆ రోజుల్లో డీడీ టైంలో చేస్తుంటే అది గొప్ప. ఇటువంటివన్నీ అక్కడే కాదు, ఇక్కడ కూడా కొన్ని ఊళ్ళలో జమాదేపేటప్పుడు ఏదో చిన్న మావాడు గుడి కట్టించుకుంటానంటే నేను కూడా గుడిలో పార్టిసిపేట్ చేస్తానని చెప్పడం, ఇట్లా ఈ యాక్టివిటీస్లో వీళ్ళు మన వాళ్ళే అనుకుంటాం. ఈ ప్రాంతం మంది అయిపోయింది కదా, ఉత్తరాంధ్ర అంతా మందే.
అంతే కదండి, అంతే. ఇప్పుడు మీరు చెప్తున్నారు నాకు అస్సలు టైం ఖాళీ లేకుండా పని చేసుకుంటున్నానని చెప్పారు ఏదో ఒకటి.
ఎస్ ఎస్
అది ఏంటంటే మీ పర్సనల్గా మీ ఉద్యోగం మీరు కష్టపడ్డాలు కానీ సంతోషపడ్డాలు కానీ అది మీ వ్యక్తిగతం. కానీ మీ లైఫ్ స్టైల్ అనేది కొందరికి ఇన్స్పిరేషన్ అవ్వాలి.
అవునండి, అవును
ఇప్పుడు మీరు బాధపడినా అది మీ వరకే వ్యక్తిగతం, మీరు సంతోషపడినా అది మీ పర్సనల్ వరకు.
అవునవును, ఎస్
కానీ ఇలా ఉన్నారు, ఎన్ని వచ్చినా ఇన్నిటిని ఓవర్కమ్ చేసి ఇంత ఎనర్జెటిక్గా ఉన్నారు అనేది ప్రతి మనిషికి ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి.
అవును,
కాబట్టి ఇలా ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. అలాగే మీ ఇద్దరి చేత ఆవిడతో కూడా సరదాగా ఎందుకు మాట్లాడించామంటే, ఒక ఇంచుమించు ఒక 50 ఏళ్ల వైవాహిక జీవితం గడిపినప్పుడు అదొక ఇన్స్పిరేషన్ అవ్వాలి.
Very good. అవునవును. ఎస్.
అంటే ఇలా ఉన్నారు, ఆవిడే చెప్తున్నారు కోపం వచ్చింది మా అక్కయ్య దగ్గరికి వెళ్ళిపోయేదాన్ని, అక్కడ ఉండేదాన్ని, వచ్చేవాళ్ళని, తర్వాత మీరు సర్దుకున్నారు.
అవును
ఇలాంటివన్నీ ఏంటంటే కనీసం విని నేర్చుకోవాలి ఈ తరం వాళ్ళు.
అవును అవును.
అందుకని తప్పించి మీరు ఏం చేశారనేది మీ లైఫ్లోకి దూరి మాట్లాడాలనే ఉద్దేశం మాత్రం కాదు.
మిగతా వాళ్ళకి ఉపయోగపడుతుంది అనేది.
ఒకళ్ళది ఏంటంటే ఒక 50 ఏళ్ళు కలిసి ఉన్నారు, ఇది ఇన్స్పిరేషన్ అవ్వాలి.
ఎస్,
అంటే 3 ఏళ్ళు కూడా కలిసి ఉండట్లేదు కదా, 3 రోజులు కూడా కలిసి ఉండట్లేదు.
కరెక్ట్.
ఒక ఏమంటారు ఈవెంట్లా చేసేసుకుంటున్నారు పెళ్ళిని, ఈవెంట్ లాగే ఆగిపోతుంది.
అవును అవును
అప్పుడంటే పెళ్ళి అంటే ఒక పవిత్రంగా చూసుకునేవారు, దానికి ఒక పవిత్రత గౌరవం ఉండేది, నిలబెట్టుకోవాలని అనుకునేవారు, వదిలేసుకోవాలని ఎవరు అనుకునేవారు కాదు.
అవునండి.
అందువల్ల మీతో మాట్లాడించాం, అంతకంటే ఏం లేదు.
<laughs> వివాహ బంధం అని గురుగారు ఒక బుక్ కూడా వేశారండి, వివాహ బంధం గురించి, వాటి గురించి, మన భారతీయత ఎంత స్ట్రాంగ్గా ఉంటాయి మన అనుబంధాలు అనేదాన్ని.
అవన్నీ నేర్చుకుంటే
మా అమ్మగారికి అసలు చనిపోయే వరకు కూడా తనకి తెలిసేది కాదండి. చేసుకోవాలో, ఎట్లా ఉండాలో, సంసారం ఎట్లా
అది అన్నారు కదా, ఒకే అమ్మాయి గారంగా పెరిగారని
గారాబంతో కూడా కదండి, అసలు ఏం తెలిసేది కాదు కూడా.
తెలుసు. అదే అదే చాలా సంతోషం అండి.
అది ఎందుకు? <laughs>
ముఖ్యంగా ఒక 50 ఏళ్ళు పాటు అంటే ఒక పేపర్ని మీరు స్టార్ట్ చేసి అది 50 ఏళ్ల పండగ చేసుకోబోతోంది అంటే అందులో మీరు కూడా ప్రధాన భాగస్వామ్యం.
అవును అవును
సరే, మీ ఒడిదుడుకులు అనేది అది మీకు కొంచెం మనస్తాపం కలిగించి ఉండొచ్చు.
అవును.
అలాగే రెండు రకాలు
బట్ మనం వెలిగించినటువంటి దివి టీవీ వెలుగుతోంది అనేది కదా, అది that is the thing.
వెలుగుతోందనే ఆనందం, అదే ఆ వెలుగు మీ కళ్ళల్లో ఇప్పటికి కూడా కనిపిస్తుంది అది.
Correct correct. <laughs> అంతేగాని
ఎందుకంటే చాలామంది ఎంప్లాయీస్ ఒక్కొక్కళ్ళ మీద డిపెండ్ అయిన వాళ్ళే. ఇప్పుడు మీ పిల్లర్స్ అందరి మీద చాలామంది, అలాగే వాళ్ళందరూ వచ్చి మీతో సెలబ్రేట్ చేసుకోవడం కానీ అదొక మధుర జ్ఞాపకమే నిజంగాను.
చాలా మంది అండి, చాలా మంది. అవును, ఎస్, ఇటువంటివి కరెక్ట్.
అది ఎప్పుడైనా జరిగిన
ఇవి జ్ఞాపకంతో పాటు మనకి ఇంకా హుషారు ఇస్తాయండి. గురుగారు కొన్ని కొన్ని సందర్భాల్లో అప్పారావు గారికి హుషారు ఎక్కువ ఇట్లా ఇట్లా అంటుంటే నాకు ఆశ్చర్యం అనిపించేది.
నిజంగానే మరి ఇప్పటికి మీరు చాలా హుషారుగా మాట్లాడుతున్నారు. అంటే ఇప్పటికీ అంటే నా ఉద్దేశం వేరేలా కాదు, ఆ ఎనర్జీ ఉండాలి మనిషిలో అనేది ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి అది.
<laughs> అవునండి, రైట్. చాలా మంది, అవునండి, అవునవును, ఎస్.
అందుకని మాకు మిమ్మల్ని కలవడం కానీ, మీ ఇద్దరితో మాట్లాడించడం కానీ, అలాగే మిమ్మల్ని మీ మనసు కష్టపెట్టాలని కానీ, మీ నుంచి ఏదో కొత్తగా రాబట్టుకోవాలనే ఉత్సాహం కానీ కాదు, మీతో మాట్లాడించాలనుకున్నా మాట్లాడించాం అంతే.
<laughs> ఇక్కడ అవునండి, ఆ అభిప్రాయమే చాలా సంతోషం అండి. ఎందుకంటే మళ్ళీ మనం దగ్గర అవ్వటం, ఈ అనుబంధాలు అవన్నీ వెనకటి గుర్తు చేశారు.
అనుబంధాలు ఉండాలనే చెప్తున్నాం.
ఇది it goes a long way. పర్మనెంట్గా మీరు మన
మీ మాటలు ఒక ముక్కలో చెప్పండి.
eenadu తెలుగువారి కరదీపిక అయిందనేది ఒకటి పెద్ద అనుకో గొప్ప అనుభూతి అది. Still even though you're not there, ఇప్పుడు ఆ స్టాండర్డ్స్ అవి ఇవి కొంత ఇదైనా ఒక సంచలనం కలిగించింది అనేది ఒక పెద్ద ఇదితో రీడర్స్ని, చందా రీడర్స్ మొత్తాన్ని, పబ్లిక్ని ఒక హుషారు చేసింది కొన్ని కొన్ని ఆస్పెక్ట్స్లో.
అదొక తృప్తి మీకు.
ఇప్పుడు చూడండి, తెలుగుదేశం వచ్చినప్పుడు కానీ ఇంకా కొన్ని విషయాల్లో కానీ ఒక మార్పు తీసుకురాగలిగింది అనేది ఒక ఉందండి బాగా. అలాగే డాల్ఫిన్లో కూడా మేయర్ సుబ్బారావు గారు అని, డివి సుబ్బారావు గారు ఆల్ ఇండియా లాయర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు. Hospitality is a force in Dolphin,
ఓహో,
hospitality is a force in Dolphin. ఆ డైలాగు మర్చిపోలేని డైలాగులు ఇవన్నీ. ఇవి గుర్తుండే,
అవే గుర్తుపెట్టుకోవాలి కూడా.
గుర్తుపెట్టుకో. ఇవి ఇటువంటివి వచ్చినప్పుడు ఎస్ మనమే కదా అనేదే తప్ప ఎవరో దగ్గర ఉన్నాయి, ఎవరో ఉన్నాయి, ఎన్నో రాజ్యాలు ఎన్నో దీనిలో ఎక్కడో ఎన్నో రాజకీయాలు వస్తూనే ఉన్నాయి.
అంతే మామూలు కదా, అంతే సహజం,
ఇవి కూడా అంతేగాని అవి కానే కాదు. దానిలో మన పాత్ర ఏంటి అంతవరకే నేను పరిమితం, నాకు కూడా థింకింగ్ కరెక్ట్.
అంతే కరెక్ట్ అండి. అది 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 చాలా సంతోషం మీ ఇద్దరికీ కూడా.
అది that is the thing. నమస్కారం అమ్మా.
అంటే చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ ఇవ్వడం అనేది అందరికీ అవసరం కాబట్టి చాలా పాజిటివ్గా చెప్పారు.
Thank you.
మీ ఆవేశంలో నిజాయితీ ఉంది, మీ మాటల్లో నిజాయితీ ఉంది, మీరు చెప్పిన ప్రతి దానిలోనూ నిజాయితీ మాత్రమే కనిపించినంత సూటిగా మాట్లాడారు. అది ఇది ఈరోజు అప్పారావు గారితోటి స్వరాజ్యలక్ష్మి గారితోటి సంభాషణ జరిపాము.
Thank you అమ్మా, thank you, thank you.
ఇది ఈరోజు మా వైజయంతి మాటామంతి. నమస్కారం.
నమస్కారం.
నమస్తే.